ఫ్రెండ్స్, leh సిరీస్లో ఇది నాలుగో వీడియో. లేహ్లో దిగి హోటల్ రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి లోకల్ టూర్కు బయలుదేరాం. అందులో ముందు లేహ్ ప్యాలెస్ను చూడబోతున్నాం. ఎవరైనా ఈ ladakh సిరీస్ ముందు వీడియోలు చూడని వారుంటే ఇక్కడ ఆ ప్లేలిస్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అవి చూసిన తర్వాత ఈ వీడియో చూడండి.
उन्होंने परमिट बना लिया?
नहीं बना है, इसीलिए पूछ रहा हूँ।
परमिट बनाना पड़ेगा सर जी।
फिर करवाइए ना,
हाँ कोई बात नहीं, मैं बनवा दूंगा।
बनवा दीजिए।
आप लोगों को ले पहले छोड़ के मैं परमिट बनाने जाऊंगा, ठीक है ना?
हाँ जी, राइट,
మేము ఇక్కడ మాట్లాడుకుంటున్నది నెక్స్ట్ డే వెళ్ళబోయే ప్యాంగోంగ్ సరస్సు టూర్ ప్లాన్ గురించి. దానికోసం ఐఎల్పి అంటే ఇన్నర్ లైన్ పర్మిట్ అనే ఒక పర్మిషన్ లెటర్ కావాల్సి ఉంటుంది. అది ఈ డ్రైవరే ఏర్పాటు చేస్తా అంటున్నాడు. అందుకోసం మన ఆధార్ కార్డు జిరాక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది విషయం.
ओके
आधार कार्ड लगेगा परमिट बनाने के लिए।
ओके राइट. आधार कार्ड है तो है, तीनों का होना नहीं तो हाँ राइट ओके।
है तीनों का, तीनों का
जीराक्स तो है, चलेगा ना?
चलेगा चलेगा।
राइट। कितना लेता है उन्हें? नहीं आप ही बोलिए कितना होता
वो लेता है सर सिक्स हंड्रेड लेता है शायद सर।
तीनों को?
हाँ जी जी, तीनों का नहीं, पर पर्सन के साथ है।
जी हाँ
पूरा जाने तक का आपका वैलेट बन जाएगा। उसमें नेचुरल ब्यूटी है यहाँ पर, हर जगह देखने का चीज़ है।
రైట్ ఓకే. వింటున్నారు కదా, ప్యాంగ్యాంగ్ కోసం వెళ్ళడానికి ఐఎల్పి అని ఒక పర్మిషన్ తీసుకోవాలి. సో ఇన్నర్ లైన్ పర్మిట్ అంటారు దాన్ని, ఐఎల్పి. ఆ పర్మిషన్ కోసం ఒక్కొక్కరికి ఆరు వందలు అవుతుందని ఆయన చెప్తున్నాడు. సరే, ఐదు వందల నుంచి ఆరు వందల వరకు కూడా కావచ్చు. మొత్తానికి అది ఆయన ఆ విషయంలో హెల్ప్ చేస్తా అంటున్నాడు. మీరు ఎవరికైనా కావాలి మీకు ఈ డీటెయిల్స్ అంటే ఆర్డి ఆర్డి ఈయన పర్మిషన్ అయితే ఈయన నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా. మీకు ఏమైనా యూజ్ అవుతుండొచ్చు. ఎందుకంటే మీకు ఇక్కడ ఏం తెలియకపోతే మాత్రం ఆయనకు ఫోన్ చేస్తే ఎయిర్పోర్ట్లో రెడీగా ఉంటాడు. మీకు ఈ హోటల్ స్టేతో పాటు ఇక్కడ లోకల్ ట్రిప్పు ప్లస్ ప్యాంగ్యాంగ్ ఇక్కడ బయట తిరిగేదంతా కూడా ఆయన చూసుకుంటాడు ఒక ప్యాకేజ్ మాట్లాడుకోవడానికి. నాకైతే ఇక్కడ ఇప్పుడు అందరితో మాట్లాడితే ఇంతమందిని ఆయన నచ్చింది, మాట్లాడిన విధానం నచ్చింది, హాస్పిటాలిటీ బాగుంది, మనల్ని పికప్ చేసుకోవడం, మనతో రెస్పాన్స్ ఇవ్వడం అయితే బాగుంది. సో ఎవరికైనా కావాలంటే మాత్రం మన ఆర్డీ భాయ్, ఓకే గుర్తుపెట్టుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఫోన్ నెంబర్ ఇస్తా, ఓకేనా?
आप लोग कब तक हो यहाँ पर leh में?
రైట్ ఓకే. ఇప్పుడు మనం lehPalace ఎంట్రన్స్లో ఉన్నాం. మన వెనక కనిపిస్తుంది కదా, ఒకసారి ఇక్కడ చుట్టూ చూడండి వాతావరణం. ఇగో కొండలు మొత్తం. వీటన్నిటిని కారాకోరం పర్వత శ్రేణులు అంటారండి. వీటిలోనే అంటే వాటికి కంటిన్యూటీ అనమాట ఈ ladakh పర్వత శ్రేణులు అంటారు వీటిని. ఈ పర్వత శ్రేణుల మధ్యలోనే ఇప్పుడు నా వెనక చూడండి మీరు ఒక్కసారి, నా వెనక తెల్లగా కనిపిస్తున్నాయి కదా అవన్నీ మంచు కొండలు. ఈ మంచు కొండల మధ్యలో ఉన్న లోయ leh ladakh, అంటే ladakh కూడా ఇంకా కొద్ది దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనం lehPalace చూడబోతున్నాం. ఇది పదహారవ శతాబ్దంలో కట్టిన ప్యాలెస్ అని తెలుసు, ఇంకా అంతకుముందే కట్టిందని కూడా అంటారు. సరే, అది ఏదైనప్పటికీ కూడా మనకు లోపలికి వెళ్ళాక మరికొన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక లోపలికి వెళ్దాం పదండి.
నిజంగా అండి ఇది ఒకటి విషయం. ఇక్కడ lehPalaceకి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది, ఇరవై ఐదు రూపాయలు ఎంట్రన్స్ టికెట్. ఓకేనా, మర్చిపోకండి ఆ విషయం. ఇంకోటి, కొంచెం గుండె సమస్యలు ఉన్నవాళ్ళు, ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవారు కాస్తంత అంటే చూసుకోండి, జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ మనం హైట్కు వస్తున్న కొద్దీ, ఎత్తుకు వస్తున్న కొద్దీ కూడా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి. అంటే మనం శ్వాస భారంగా పీలవాల్సి వస్తుంది. ఒక్కోసారి అది ఏదైనా ప్రమాదానికి కూడా దారితీయచ్చు. ఇప్పుడైతే నాకు అది తెలుస్తుంది, అంటే కొంచెం శ్వాస భారం అవుతుంది, ఎందులో ఎక్కుతున్నాం కదా, కొండ ఎక్కుతున్నాం కదా. సో ఇది ఒకటి చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం.
ఈ lehPalace ఒక అద్భుతమైన నిర్మాణ కౌశలం. బాగా షార్ప్గా ఉండే కొండ అంచున కేవలం కొండరాళ్ళు, సూర్యరశ్మికి ఆరబెట్టిన మట్టితో తయారు చేసిన ఇటుకలు, ఇక ప్రత్యేకమైన కలప అంటే ఒకటి మనకు తెలిసిందే గంగరావి చెట్టు, రెండోది జునిపర్ చెట్టు అని ఇది కేవలం himalayas లో, అది కూడా నాలుగు వేల మీటర్ల ఎత్తులో మాత్రమే పెరిగే కలప అన్నమాట. ఇంకోటి విల్లో చెట్టు. మన బ్రాండెడ్ క్రికెట్ బ్యాట్లు ఈ విల్లో చెట్టుతోనే తయారవుతాయి. ఈ మూడు రకాల కలపను ఉపయోగించి ఈ ప్యాలెస్ను నిర్మించారు. ప్రధానంగా రాళ్ళు, మట్టి గోడల మధ్యలో కలపను ఉంచి నిర్మించడం వల్ల భూకంపాలను కూడా తట్టుకునేలా ఈ ప్యాలెస్ ఉంటుంది. ఇది ఒక tibetan నిర్మాణ శైలి. టిబెట్ లాసాలో ఉన్న potala palace తరహా శైలిలోనే ఈ ప్యాలెస్ను నిర్మించారు. అయితే రెండు ప్యాలెస్లు ఒకే సమయంలో నిర్మించడం మాత్రం గమనించాల్సిన విషయం. ladakh ను పాలించిన రెండో రాజవంశమైన నాంగ్యాల్ రాజుల్లో ఒకరైన సెంగ్యే నాంగ్యాల్ కాలంలో అంటే పదహారవ శతాబ్దంలో కేవలం మూడంటే మూడేళ్ల కాలంలోనే నిర్మించడం ఒక రికార్డు.
తొమ్మిది అంతస్తుల్లో వందకు పైగా రూములున్నాయి ఈ ప్యాలెస్లో. కింద ఐదు అంతస్తుల వరకు రాజుగారి పరిచారికలు, సిబ్బంది నివసించేవారట. ఇక ఆరవ అంతస్తు నుంచి తొమ్మిదవ అంతస్తు వరకు రాజు, ఆయన కుటుంబం నివాసం ఉండేది. ఈ ప్యాలెస్లో సమావేశ మందిరాలు, ప్రార్థనా మందిరాలు, భోజనశాలలు ఇలా ఎన్నో ఉన్నాయి. అయితే పద్దెనిమిది వందల ముప్పై నాలుగు పద్దెనిమిది వందల నలభై మధ్యకాలంలో డోగ్రాల దండయాత్ర కాలంలో రాజవంశస్థులు ఈ ప్యాలెస్ను విడిచిపెట్టి స్టోక్ ప్యాలెస్కు వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి భారత ప్రభుత్వం ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధీనంలోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఒక మ్యూజియంలా మారిపోయింది. ఇదండి ఈ లేహ్ ప్యాలెస్ చరిత్ర.
చాలా బాగుందండి. అసలైన బుద్ధిస్ట్ టెంపుల్ చూసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. వీళ్ళంతా లామాలు నాకు తెలిసి. సిటాట పత్ర బోధిసత్వ గురు లాటిన్ దేవ్ గాడ్. ఈయన మన ఫోర్టీన్త్ దలైలామా అండి, తెలుసు కదా. ఇవన్నీ కూడా వాళ్ళ సంబంధించిన, నాకు తెలిసి వాళ్ళ పురాణాలు అంటే దానికి సంబంధించిన గ్రంథాలను భద్రపరిచారు అనుకుంటున్నాను. ఎట్లా పదండి. ఇది మొత్తం అండి నైన్ ఫ్లోర్ బిల్డింగ్. ఇప్పుడు మనం వెళ్తున్నదంతా కింద ఉన్న ఫ్లోర్లన్నీ కూడా సర్వెంట్స్, కొన్ని పరిచారికలు వాళ్ళ కోసము వాడేవాళ్ళు. సో అది విషయం అన్న, జాగ్రత్త. సో ఇది మనం ఫిఫ్త్ లెవెల్కి వచ్చినాము. సిక్స్త్ ఫ్లోర్లో రాజకుటుంబం ఫ్యామిలీ ఉండేది. అయితే దీన్ని చాలా డిఫరెంట్ శైలిలో ఈ ప్యాలెస్ను నిర్మించారు. దీనికోసం అంటే ఎండకు ఎండబెట్టిన మట్టి, అదేవిధంగా రాళ్ళు, ప్రత్యేకంగా ఇక్కడ దొరికే ఒక రకం కలప, ఇవన్నీ వాడి ఈ ప్యాలెస్ను నిర్మించారు. అయితే ఈ కోటింగ్ చూసిరా ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది అనమాట ఈ కోటింగ్. ఇది ఒక స్పెషాలిటీ అనమాట. కొండపైన శిఖరం మీద కొసకు ఈ ప్యాలెస్ నిర్మించడం అనేది ఒక అద్భుతం అనమాట నిజానికి. అది కూడా ఇంత పెద్ద ప్యాలెస్. సో ఇక్కడ నుంచి వ్యూ చూడండి, సిక్స్త్ ఫ్లోర్.
ఇక్కడ నేను మాట్లాడలేకపోతున్నాను నిజానికి.
బయటి వైపుకు వచ్చినట్లు ఉన్న బాల్కనీలు, కిటికీలు నిర్మించడం మాత్రం చాలా గ్రేట్.
వ్యూ చూడండి. రాజు ఎప్పుడైనా బయటికి వచ్చి ప్రజలను చూడాలంటే, రాజ్యాన్ని చూసుకోవాలంటే ఇక్కడి నుంచి చూసుకోవచ్చు అనమాట. అది ఎంత వ్యూ, ఎంత బాగుంది చూడండి వ్యూ. మీకు ఆల్మోస్ట్ మొత్తం leh ప్రాంతం అంతా కూడా ఇక్కడి నుంచి కనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి, మీకు ఈ కొండ స్పెషాలిటీ అర్థమవుతుంది. ఇది రాయి ఎంత షార్ప్గా ఉన్నా చూడండి, మొత్తం కూడా జారిపోయేటట్టుగా. ఈ రాయి మీద ఈ బిల్డింగ్ నిలబడింది గ్రిప్ తోటి. చూసారు కదా ఎంత బాగుంది. himalayas మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా, క్లోజ్గా చూపించే ప్రయత్నం చేస్తా. చూసారు కదా, మీకు అక్కడ కనిపించేది పోలో గ్రౌండ్. చూడండి ఈ లేహ్లో ఇళ్ళ నిర్మాణ శైలి ఎట్లా ఉంది. ఎక్కువ tibetan ప్రభావం అండి, ఇదంతా టిబెటన్స్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనమాట. అందుకే దీన్ని లిటిల్ టిబెట్ అని కూడా అంటారు లేహ్ని. ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది, టిబెట్కి వెళ్ళినట్టే ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు వెళ్ళలేదు, బట్ నేను టిబెట్కి సంబంధించిన ఫోటోలు చూసినప్పుడు మాత్రం నాకు ఇక్కడ చూస్తే అదే గుర్తొస్తున్నాయి అనమాట. కళ్ళు తిరుగుతున్నాయి పైనుంచి చూస్తే. అమ్మో చూసుకో. ఇదే అండి మొత్తానికి lehPalace ముచ్చట. అయితే రాజుల సొమ్ము రాళ్ళపాలు అంటారు కదండి. రాజు ఇష్టపడి ఆయన ఎంత ఖర్చు పెట్టి కట్టుకున్నాడు అండి, తొమ్మిది అంతస్తుల భవనము కొండ శిఖరం మీద, మాది అది కూడా himalayas లో. ఎన్ని వందల మంది కార్మికులు పనిచేసారో. అయితే చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మూడు సంవత్సరాల కాలంలో మాత్రమే కట్టించినట్టు, అదొక రికార్డు. ఇంత అద్భుతమైన. కానీ ఏం లాభం, ఆయన కూడా ఖాళీ చేసి వేరే చోటికి పారిపోవాల్సి వచ్చింది. కాకపోతే మనకు ఉపయోగపడే విషయం ఏంటంటే ఇప్పుడు అలాంటి రాజులు ఖాళీ చేసిన కోటలన్నీ కూడా మన సందర్శనకు మన పనికొస్తున్నాయి అన్నమాట. సో మనకు చరిత్ర తెలుసుకోవడానికి ఒక రీజన్ అవుతుంది, కానీ వాళ్ళకి మాత్రం ఉపయోగపడలేదు. సో ఈ విషయం అయితే పక్కకు పెడితే ఇప్పుడు మట్టి, రాళ్ళు, అదేవిధంగా ఇక్కడ దగ్గరలో దొరికే ఒక ఒక రకమైన కలప, మరికొన్ని పదార్థాలు, అదేదో సీక్రెట్, అవన్నీ కలిపి బిల్డింగ్ కట్టారు. అది అందుకే సుమారుగా నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నా కానీ ఇప్పటికీ కూడా స్ట్రాంగ్ అనిపిస్తుంది. కాకపోతే లోపల చూడడానికి ఏం లేదు, మొండి గోడలు ఉన్నాయి కొన్ని. ఒకటి బుద్ధుని విగ్రహము అంటే ఒక మందిరంలా ఉంటుంది, అది కూడా బాగుంది. కాకపోతే construction, ఆ నిర్మాణాన్ని చూడడానికి మాత్రం మనం వెళ్ళొచ్చు, అది విషయం. ఓకే కదా, ఇది ఇప్పుడు ఈ లేహ్ ప్యాలెస్కు సంబంధించిన ఫుల్ డీటెయిల్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతకు మీకు ఆ బిల్డింగ్ నచ్చిందా, లేదంటే నేను చెప్పిన విధానం ఏమైనా నచ్చిందా? నచ్చితే దయచేసి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఎలాగో చేస్తారు, నాకు ఆ విషయం తెలుసు. ఓకేనా, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ రీచింగ్ ప్లేస్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓకేనా, బాయ్. <laughs> ఓకే, వెళ్ళిపోతుంది. ఓకే, ఈ రెండు కూడా కలిసి ఇక్కడ సంగమించి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇది.